Welcome to Agmarks. రైతులు ఎంతో కష్టపడి పండించిన పంటను సురక్షితంగా నిల్వ చేయగలిగితేనే తమ శ్రమ ఫలిస్తుంది. ముఖ్యంగా మిరపకాయలు పచ్చిగా కానీ ఎండినవైనా కానీ వాటి రంగు, ఘాటు, నాణ్యత బాగా ఉంటేనే మార్కెట్లో మంచి ధర వస్తుంది. ఇలాంటి విలువైన మిరప మరియు క్యాప్సికంను ఎలా నిల్వ చేసుకోవాలో, నిల్వ సమయంలో రైతులు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలేమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పచ్చిమిరపకాయలు మరియు క్యాప్సికంలను కోసిన వెంటనే చల్లబరచాలి. 7 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 10 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత వద్ద 90 నుండి 95% తేమ శాతం ఉన్నప్పుడు నిల్వ చేసి రవాణా చేయాలి. సరిగ్గా చల్లబడి నిల్వ ఉంచినట్లయితే షెల్ఫ్ జీవితాన్ని 14 నుండి 21 రోజులు పొడిగించవచ్చు. ఎండు మిరపకాయల విషయంలో మొక్క భాగాలను మరియు ఇతర పదార్థాలను తొలగించిన తర్వాత కాయలను సరిగ్గా ఎండబెట్టాలి. తర్వాత వాటిని శుభ్రమైన పొడి గోనె సంచుల్లో ప్యాక్ చేయవచ్చు మరియు తేమ నుండి రక్షణ కలిగించేలా చల్లటి పొడి ప్రదేశాలలో నిల్వ చేయవచ్చు. నేల నుండి తేమ ప్రవేశించకుండా ప్యాక్ చేసిన సంచులను పేర్చటానికి డనేజ్ అందించాలి. బ్యాగులను గోడకు 50 నుండి 60 సెంటీమీటర్ల దూరంలో పేర్చేలా జాగ్రత్త వహించాలి. నిల్వలో ఉన్న మిరపకాయలను ఎండలో పెట్టడం వల్ల తేమ పోతుంది, పురుగు తెగులు రాకుండా ఉంటుంది. పొడి మిరపకాయలను 27 డిగ్రీల సెంటీగ్రేడ్ మరియు 65% తేమ శాతం వద్ద క్రాఫ్ట్ ఒప్పందంలో మెరుగ్గా నిల్వ చేయవచ్చు. మిరపకాయలు గాజు సీసాల్లో పెట్టడం కన్నా పాలిథిన్ కవర్లో పెట్టి ఉంచటం వల్ల రంగు ఎక్కువ రోజులు ఉంటుంది. మిరపకాయల విషయంలో రంగు, ఘాటును నిల్వ సమయంలో భద్రపరచటం చాలా ముఖ్యమైనది. వాణిజ్యంలో దాదాపు 10% తేమతో మెషిన్ ద్వారా ఎండబెట్టిన క్యాప్సికంలకు ప్రాధాన్యత ఉంది. పైగా ఎండినవి రంగు కోల్పోవటం, అధిక తేమ స్థాయి ఉన్న వాటికి ఇన్ఫెక్షన్ అవుతుంది మరియు నిల్వ సమయంలో రంగులు బ్లీచింగ్కు గురవుతాయి. శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం నిల్వ చేసిన మిరపకాయల రంగు మరియు క్యాప్సినాయిడ్ స్థిరత్వాన్ని ప్రభావితం చేసే ముఖ్యమైన కారకాలు సాగు విధానం మరియు పంట పరిపక్వత స్థాయి. మిరపకాయలు పూర్తిగా పండిన సమయంలో క్యాప్సినాయిడ్ అనే ఘాటు పదార్థం ఎక్కువ స్థాయిలో ఉంటుంది. ఈ దశలో కోసిన పంట మొక్కపై కొంతకాలం వదిలినప్పుడు లేదా సరిగ్గా ఎండబెట్టినప్పుడు మిరపకాయల రంగు మరింత మెరుగవుతుంది. అంతేకాక మిరపకాయలను 10% తేమ స్థాయికి ఎండబెట్టడం వల్ల వాటి రంగు మరియు ఘాటు నాణ్యత బాగా నిలుస్తుంది. అలాగే నిల్వ చేసే ఉష్ణోగ్రత మరియు తేమ స్థాయిలు కూడా రంగు స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఎక్కువ తేమ ఉండే పరిస్థితుల్లో కొవ్వు ఆమ్లాలు మరియు ఆక్సిజన్ ప్రభావంతో ఆటో ఆక్సిడేషన్ జరుగుతుంది. ఇది రంగు చెడిపోయేందుకు కారణమవుతుంది. కాబట్టి మిరపకాయల నాణ్యతను నిలుపుకోవాలంటే వాటిని సరైన దశలో కోయటం, తక్కువ తేమకు ఎండబెట్టటం, చల్లని మరియు పొడి ప్రదేశంలో నిల్వ చేయటం చాలా అవసరం.
కెరోటినాయిడ్స్ అనే రంగు పదార్థాలు వెలుతురుతో తాకినప్పుడు నెమ్మదిగా తగ్గిపోతాయి. దీన్ని మిరపకాయలను ఎండబెట్టినప్పుడు మరియు నిల్వ చేసినప్పుడు గమనించవచ్చు. వేరే వేరే మిరపకాయల రకాల్లో కెరోటినాయిడ్స్, విటమిన్ సి కలిగిన ఆస్కార్బిక్ యాసిడ్, విటమిన్ ఇ కలిగిన టోకోఫెరోల్ స్థాయిలు తేడాగా ఉండి నిల్వ సమయంలో రంగు పోకుండా చేస్తాయి. ఈ కారణంగా వేర్వేరు రకాల్లో రంగు నిల్వ స్థిరత్వం కూడా భిన్నంగా ఉంటుంది. మిరపకాయల పొడి కంటే మిరపకాయను అలాగే ఉంచినప్పుడు రంగు ఎక్కువ కాలం నిలుస్తుంది. ఆస్కార్బిక్ ఆమ్లం, విటమిన్ సి మరియు టోకోఫెరోల్, విటమిన్ ఇ పరిమాణం ఎక్కువగా ఉన్న మిరపకాయ రకాలు లేదా రంగు పదార్థాలు కలిగి ఉన్న క్యాప్సాంతిన్ మరియు క్యాప్సోరుబిన్ ఎక్కువగా ఉన్న రకాలను ఎంచుకోవటం, ఎండబెట్టి నిల్వ చేసే విధానాలను శాస్త్రీయంగా పాటించటం చాలా ముఖ్యం. కాబట్టి మిరపకాయల్లో రంగు, నాణ్యత నిలుపుకోవాలంటే తక్కువ ఉష్ణోగ్రతలో, తేమ లేకుండా, వెలుతురు రాకుండా నిల్వ చేయటం ఉత్తమం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పచ్చిమిరపకాయలు మరియు క్యాప్సికంలను కోసిన వెంటనే చల్లబరచాలి. 7 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 10 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత వద్ద 90 నుండి 95% తేమ ఉన్నప్పుడు నిల్వ చేసి రవాణా చేయాలి. సరిగ్గా చల్లబడి నిల్వ ఉంచినట్లయితే షెల్ఫ్ జీవితాన్ని 14 నుండి 21 రోజులు పొడిగించవచ్చు. మిరపకాయలు గాజు సీసాల్లో పెట్టడం కన్నా పాలిథిన్ కవర్లో పెట్టి ఉంచటం వల్ల రంగు ఎక్కువ రోజులు ఉంటుంది. వాణిజ్యంలో దాదాపు 10% తేమతో మిషన్ ద్వారా ఎండబెట్టిన క్యాప్సికంలకు ప్రాధాన్యత ఉంది. పైగా ఎండినవి రంగు కోల్పోవటం అధిక తేమ స్థాయి ఉన్న వాటికి ఇన్ఫెక్షన్ అవుతుంది మరియు నిల్వ సమయంలో రంగులు బ్లీచింగ్కు గురవుతాయి. మిరపకాయలు పూర్తిగా పండిన సమయంలో క్యాప్సినాయిడ్ అనే ఘాటు పదార్థం ఎక్కువ స్థాయిలో ఉంటుంది. ఎక్కువ తేమ ఉండే పరిస్థితుల్లో కొవ్వు ఆమ్లాలు మరియు ఆక్సిజన్ ప్రభావంతో ఆటో ఆక్సిడైజేషన్ జరుగుతుంది. ఇది రంగు చెడిపోయేందుకు కారణమవుతుంది. కెరోటినాయిడ్స్ అనే రంగు పదార్థాలు వెలుతురుతో తాకినప్పుడు నెమ్మదిగా తగ్గిపోతాయి. క్యాప్సాంతిన్ మరియు క్యాప్సోరుబిన్ ఎక్కువగా ఉన్న రకాలను ఎంచుకోవటం, ఎండబెట్టి నిల్వ చేసే విధానాలను శాస్త్రీయంగా పాటించటం చాలా ముఖ్యం.